హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఉల్లిపాయ కారం చాలా ఈజీ అండ్ టేస్టీ, చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ మన ఇంట్లో ఒక 2 ఉల్లిపాయలు ఉంటే చాలు. ముందుగా అయితే ఒక 2 ఉల్లిపాయలను అయితే ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అంతా కూడా కొంచెం ఎగనిస్తే చాలు, మగ్గనిస్తే చాలు. ఈ ఉల్లిపాయలన్నీ కూడా దీంట్లో ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలాంటివి కూడా ఏమీ ఫ్రై చేయవసరం లేదు. జస్ట్ కారం యాడ్ చేయడమే. మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా టేస్టీగా పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోద్ది. మనకి అప్పుడు కొంచెం ఏదైనా పనిలో ఉన్నప్పుడు బిజీగా టైం లేదు, ఒకవేళ చేయలేకపోతున్నాము అనుకున్నప్పుడు చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో అంతగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ మన ఇంట్లో ఉల్లిపాయలు ఉంటే చాలు. ఉల్లిపాయలు కూడా అంత ఫ్రై అయితే ఏమి ఏగంసలేదు, జస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఏగితే చాలు. దీంట్లో అయితే ఇప్పుడు మనము ఎల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందాము. నేను ఒక ఎల్లుల్లిపాయ వేస్తున్నాను. చాలామంది తెల్ల ఉల్లిపాయలు అని అంటారు కదా, తెల్ల మాకెళ్ళి అయితే ఎల్లుల్లిపాయ అంటారు, మీకెళ్ళి ఏమంటారో కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. ఇంకా ఫ్రెష్ కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒకవేళ మీరు కొత్తిమీర ఉన్నా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది ఇంకా ఆప్షనల్, ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు. దీంట్లో ఇంకా కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను, మనకి పులుపు కావాలని చెప్పేసి. మీరు చింతపండు ఇంకొంచెం టమాటా యాడ్ చేసుకున్నా పర్వాలేదు, జస్ట్ చింతపండు తీసేసి టమాటాలు యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ చింతపండు తీసేసి టమాటాలు యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఒక 3 6 అలాగా 3 4 అలా యాడ్ చేసుకోండి. ఒకవేళ చింతపండు వేయాలనుకుంటే అది కొంచెం ఇది కొంచెం వేయండి. చింతపండు ఎక్కువ వేయాలనుకుంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే అలా యాడ్ చేసుకోండి. పులుపు తగ్గట్లు మన టేస్ట్కి తగ్గట్లు కొంచెం పసుపు, కారం. పచ్చడి అనగానే కొంచెం స్పైసీనెస్ తగిలితేనే ఆ పచ్చడి తిన్నట్లు ఉంటుంది మనకి, అందుకని చెప్పేసి కారం అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాను నేను. దీంట్లో ఎండుమిర్చి అలాంటిది ఏమీ వేయట్లేదు, అందుకనే మనకైతే ఈ పచ్చడి చాలా ఇన్స్టెంట్గా త్వరగా అయిపోద్ది, ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ అయితే మనం గల్లుప్పు ప్రిఫర్ చేస్తే మంచిది హెల్త్ పరంగా చూసుకుంటే, అందుకని చెప్పేసి గల్లుప్పు అయితే ఈజీగా అయిపోద్ది, మంచిగా హెల్తీగా ఉంటుంది కదా. మనం పచ్చళ్ళు మిక్సీ ఆడేటప్పుడు ఆటోమేటిక్గా కరిగిపోద్ది అని చెప్పేసి గల్లుప్పు అయితే వేసాను. ఇదంతా కూడా బాగా ఫ్రై ఏం చేయవసరం లేదు, జస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు అలా ఫ్రై చేసుకుంటే చాలు. ఆనియన్స్ కూడా చూసారా, అంత బాగా అయితే ఏం ఫ్రై అవ్వలేదు, ఏదో లైట్గా అయితే ఏగాయి. జస్ట్ చూడండి ఎలా ఉన్నాయో. నేనైతే 2 అంటే 2 ఉల్లిపాయలతోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఉత్తి అన్నంలోకే కాదు, మనకి ఇడ్లీలోకి ఇంకా దోశలోకి అన్నిటికి కూడా యూజ్ అవుతుంది. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ చట్నీ చేయాలి అన్నా కానీ చట్నీ పప్పులు అలాంటివి ఏం లేకపోయినా కానీ ఇది ప్రిపేర్ చేసుకొని అయితే చక్కగా తినొచ్చు. నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తాను, అది కూడా కొంచెం ఫ్రై చేస్తున్నాను. మీరు దీన్ని కొంచెం సేపు నానబెట్టుకొని ఆ వాటర్ అయినా దీంట్లో వేసేసి మరిగించేసుకొని ఇలాగ మొత్తం కూడా మిక్సీ పట్టేయచ్చు.
నేనైతే గట్టి పచ్చడిలా చేద్దాము అని చెప్పేసి కొంచెం 2 రోజులు ఆగాలి కదా, వాటర్ ఎక్కువ వేస్తే పచ్చడి అనేది ఆగదు, నిల్వ ఉండదు. అందుకని చెప్పేసి నేను చింతపండు అయితే వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. మనం ఫ్రై చేసుకున్నదంతా కూడా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. అట్లా అని చెప్పేసి వేడివేడిగా మిక్సీ జార్లో వేసాము, హడావిడిగా ఖాళీ లేదని చెప్పేసి మనం చాలాసార్లు ఏం చేస్తామంటే త్వరగా అయిపోద్దిలే అన్నట్లు వేడిదే మనం మిక్సీ జార్లో వేసామంటే అంతా కూడా తన్నేస్తుంది, అంతకన్నా డబల్ పని అవుద్ది. ఇంకా టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు, ఎక్స్ట్రా పని తప్ప. చల్లార్చిన తర్వాతే కొంచెం లేట్ అయినా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లో గ్రైండ్ అయితే చేసుకోండి, గ్రైండర్ చేసుకోండి. అంతా కూడా మిక్సీ జార్లో వేసాను చక్కగా అయితే చూడండి. ఒకవేళ ఉప్పు ఏమైనా తక్కువైనా గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కారం తక్కువైనా అప్పుడు ఒకసారి వేసుకోండి, ఏం పర్వాలేదు, అంత పచ్చి స్మెల్ అయితే ఏమీ రాదు. ఇలా అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినేయచ్చు. ఒకవేళ మీరు పోపు పెట్టుకోవాలన్నా పోపు పెట్టుకున్నా కానీ బాగుంటుంది. నేనైతే పోపు పెడుతున్నాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇంకొంచెం కొంచెం ఆగిద్ది నిల్వ ఉంటుంది అని చెప్పేసి పచ్చడి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, పచ్చెనపప్పు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చాయి చూడండి, అంతా కూడా మంచిగా ఏగిపోయాయి కదా. దీంట్లో ఒక 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. మనం కంపల్సరీ పోపు పెట్టుకునేటప్పుడు ఎండుమిర్చి అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే మనం పచ్చళ్ళలో ఈ నూనె వేయంగానే ఇంకొంచెం చప్పగా అయిపోద్ది, కారం అనేది స్పైసీనెస్ అనేది తగ్గిపోద్ది. కాబట్టి ఒక్క ఎండుమిర్చి అయినా వేసినా కానీ ఆ నూనెలో ఫ్రై అవుద్ది కాబట్టి స్పైసీనెస్ అనేది మనకి బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కరివేపాకు కూడా అంతా వేసి అంతా కూడా ఫ్రై చేసుకున్నాను మంచిగా. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని దీంట్లో వేసేసుకోవడమే, మంచిగా అయితే పోపు పెట్టేసుకోవడమే. ఇది చక్కగా ఈ పచ్చడి చక్కగా ఒక 2 days 3 days దాకా నిల్వ ఉంటుంది. ఇంకా మనకి చపాతీలోకి, ఇడ్లీకోకి అన్నిటిలోకి యూజ్ అవుద్ది. చక్కగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ పచ్చడిని అయితే చాలా ఇష్టపడతారు. ఇలాగ ఒక 5 నిమిషాలు కొంచెం ఫ్రై అయితే చాలు. ఏమన్నా పచ్చి స్మెల్ ఏమైనా ఉన్నా కానీ పోద్ది, అంతా కూడా బాగుంటుంది. ఉల్లిపాయలు కదా, కొంతమంది అనుకుంటారు పచ్చడి ఆగిద్దో లేదో, లేకపోతే ఉల్లిపాయల స్మెల్ వస్తుందేమో అనుకుంటారు. అలాంటిది అయితే ఏం ఉండదు. చక్కగా మంచిగా చేయండి. ఉల్లిపాయలు అంతా కూడా ఫ్రై చేసి తర్వాత పోపు పెట్టుకునేటప్పుడు కూడా ఇలాగ ఫ్రై చేసుకున్నారు అంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు పచ్చి స్మెల్ ఆగదు అన్న డౌట్స్ అయితే ఏమీ ఉండవు, చక్కగా ఉంటుంది. దీంట్లో అయితే నేను రైస్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆనియన్స్ కూడా వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. చక్కగా కరకరలాడుతూ నోటికి తగులుతూ ఉంటాయి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి.
చాలా ఈజీ అండ్ టేస్టీ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకా వేరుశనగ గింజలు వేసి చేసిన చట్నీ అయితే ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మన పాత వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీకే అర్థమవుద్ది. ఒకసారి అది కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది చపాతీలోకి అన్నిటి కూడా యూజ్ అవుతుంది. Thank you for watching. Bye.